అరకులోయలోని BorraGuhalu ప్రకృతి అద్భుతం. భూమికి అంతర్భాగంలో ఒక అద్భుత ప్రపంచం లాంటివి BorraGuhalu. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా అరకులోయలో ఉన్న సబ్బరంగా నదీ తీరంలో ఏర్పడ్డ ప్రాచీన కుందగిరి గుహలు. ఈ గుహలు లైమ్ స్టోన్ అంటే సున్నపురాయి గుహలు. సుమారు 150 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రకృతి ఒత్తిడిలు, నీటి ప్రవాహం వల్ల స్టాలగ్మైట్ అంటే భూమిపై పెరిగే రాయి నిర్మాణాలు ఏర్పడ్డాయి. అత్యంత లోతైన గుహ. ఇందులో లోతైన ప్రాంతం 80 మీటర్లు అంటే 262 అడుగుల వరకు ఉంటుంది. బొర్రా అనే పేరు ఒక పౌరాణిక కథకి సంబంధించింది. శివుని విగ్రహాన్ని పోలిన రాతి నిర్మాణం ఉందని కూడా నమ్ముతారు. ఒక గిరిజనుడు తన మేకను కోల్పోయి ఈ గుహలోకి వెతికే సమయంలో శివలింగాకార రాయిని కనుగొన్నారని నమ్మకం. అప్పటి నుంచి భక్తులు ఇక్కడ శివుణ్ణి పూజించడం ప్రారంభించారు. వివిధ ఆకారంలోని రాతి నిర్మాణాలు కొంతవరకు ఇవి శివలింగం, నాగుడు, కమలం, బ్రహ్మకమలం, హనుమాన్, ఋష్యశృంగుడు వంటి రూపాలను పోలి ఉంటాయి. గుహలో రంగురంగుల కాంతులు ఏర్పాటు చేసి సందర్శకులకు అద్భుత అనుభూతిని కలిగించేలా చేశారు. డిసెంబర్, జనవరి నెలల్లో ఈ గుహల్లో మంచు, తేమ పెరగడంతో మరింత రమణీయంగా కనిపిస్తాయి. పర్యాటక సమాచారం: విశాఖపట్నం జిల్లా అరకులోయ నుండి 35 కిలోమీటర్ల దూరంలో. ప్రవేశ రుసుము సాధారణంగా 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఉంటుంది. వయస్సు, ఫోటోగ్రఫీ అనుమతుల ఆధారంగా మారుతుంది. సందర్శనా సమయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. బొర్రా రైల్వే స్టేషన్, అరకులోయ, కాఫీ తోటలు, గాలికొండ, చాపరాయ జలపాతం పర్యాటకులకి సమీపంలో ఉన్నాయి. అనుభూతిగా భయం, ఆశ్చర్యం కలిపిన ప్రదేశం BorraGuhalu. ప్రకృతి సృష్టించిన కళాఖండం, భూమిలోతుల్లో దాగిన నాటకీయ నిర్మాణం. అరకు వెళ్లే వారందరికీ ఇది తప్పక చూడాల్సిన ప్రదేశం. భూమిలో ఉన్న ప్రకృతి అద్భుతాలను అన్వేషించాలి అనుకునే ప్రతి పర్యాటకుడికి, భక్తుడికి, పరిశోధకుడికి BorraGuhalu ఒక అద్భుత అనుభవాన్ని అందిస్తాయి. అరకు వెళ్తే BorraGuhalu తప్పక చూడండి. పర్యాటక ప్రాంతం నుంచి THIRD EYE NEWS TELUGU. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.